అమ్మా, సామాన్లు అవి సర్ది రెడీగా ఉంచితే భోజనాలు కాగానే బయలుదేరదాం.
అలాగే
ఈలోగా నేను విడిదికి వెళ్ళి మూర్తి గారికి చెప్పేసి వస్తాను.
అలాగే నాన్న.
నమస్కారం అండి.
నమస్కారం.
మాధవి గారు
మా అమ్మాయి.
నాన్నా
నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ
మేము చెప్పలేదు నాన్న, బాలకృష్ణ గారని. A great artist, a gifted dancer. వీరే.
నమస్కారం అండి.
ముందే తెలిస్తే నిన్న పెళ్లిలో వీరి ప్రోగ్రాం పెట్టించేవాళ్ళం కదమ్మా.
అంత దాకా రాలేదండి, నేర్చుకుంటున్నాను అంతే.
అలాగా,
You are too modest. రండి
నమస్కారం.
నమస్కారం.
నాన్న.
ఏమిటమ్మా?
సరోజా వాళ్ళు వస్తారంటే రమ్మనండి, మనతో పాటు తీసుకెళ్దాం. మళ్ళీ పిలవలేదని నిష్ఠాలు వేయకుండా.
అలాగే పోనీ.
ఈ బంధువులతో ఇదే పెద్ద తలకాయ నిప్పండి. ఇతరుల కష్ట సుఖాలు కొంచెం కూడా ఆలోచించరు. కూర్చోండి. రామో, కొత్త ప్లేస్ కదండి, మీకెందుకండి శ్రమ.
పర్వాలేదు.
అసలు ఈ బంధువులండి చేమ తలకాయంత అవకాశం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుంటారండి తెప్పి పడవడానికి.
అయితే స్నేహితులతో కూడా ఆ బాధ ఉంటుందండి
ఏ మిమ్మల్ని కూడా అలా అనుకుంటానా?
అనుకోవచ్చుగా మరి.
మీరు బంధువులు కాదు, స్నేహితులు కాదు, వారింటికి మించి బంధుహితులు. సరేనా?
అయితే ఒక పని చేయండి, నన్ను బాలకృష్ణ అని పిలవటం మానేసి బంధుహిత్ బందోపాధ్యాయ అని పిలవండి.
బాగుందే. రేపు ప్రొద్దున మీరు పెద్ద డాన్సర్ అయిన తర్వాత పండిటని కూడా చేర్చుకోవచ్చు.
అయ్యో అమ్మో, అది ఇంకా పెద్దదైపోతుందండి. పండిట్ బంధుహిత్ బందోపాధ్యాయ.
కానివ్వండి. ఏ ఒకవేళ అంతగా పెద్దదనిపిస్తే దాని ముందక్షరాలు తీసుకుని పం బం బం అని పిలుచుకోవచ్చు. స్వీట్ గా ఉంది కదా కాఫీ.
ఏమండి, పంబంబం కావడానికి ఇంకా 10-15 సంవత్సరాలు పడుతుంది. కానీ ఈలోగా పాకరుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
ఏమిటది బాలకృష్ణ గారు?
అమ్మ వాళ్ళు ఇవాళ సాయంకాలం ట్రైన్లో వెళ్ళిపోతున్నారండి. నిన్నటి ఫోటోల్లో ఒకటి ఇస్తే ఇచ్చి పంపిద్దామని.
నిజం చెప్పండి, మీకే అనిపించిందా, ఆవిడ అడగమన్నారా?
అమ్మాయి అడగమందండి. ఆ తర్వాత బాగుండదు వద్దని కూడా చెప్పిందండి. నేనే ధైర్యం చేసి అడు.
అంటే ఇన్నాళ్ళకి మీ అమ్మగారి మనసు అర్థం చేసుకున్నారన్నమాట, అవునా?
అవునండి, ఇప్పుడిప్పుడే ఇతరుల మనసు అర్థం చేసుకోవటం నేర్చుకుంటున్నాను.
అయితే త్వరగా పెరిగిపోతున్నారనమాట. ఇక బాకురుకి పమ్మకి అట్టే టైం పట్టదు. మళ్ళీ బాకురు అయిపోయారా? ఫోటోలు తీసుకొస్తాను.
అన్నీ మీకే, మీ అమ్మగారికి.
కొద్ది పరిచయంతోనే ఒక వ్యక్తి ఇంత దగ్గరైపోతే
రేపు మీరు గొప్పవారైన తర్వాత మమ్మల్ని మర్చిపోకుండా ఉంటే అంతే చాలు. అందుకే ఎందుకైనా మంచిదని నాదొక చిన్న రిక్వెస్ట్,
ఏమిటి?
మీతో ఫోటో తీయించుకోవాలని.
నాతోనా?
రేపు ఈ వరల్డ్ ఫేమస్ బాలు గారు నాకు తెలుసని గొప్పగా చెప్పుకోవడానికి.
పంబంబం. మరి తీసేవారు?
దీనిలో సెల్ఫ్ టైమర్ ఉంది.
ఓహో, ఇందులో లేదు పాప. సచ్చేయండి, నేర్చుకుంటా.
మీకు ఫోకస్ చేయడం వచ్చా?
ఫోకస్
ఇది ఫోకస్
ఇదే.
చేయండి.
సారీ సారీ, మీరు చేయండి.
I'm sorry. చూడండి, ఇది టైమర్. ఇది ఇది అప్పుడు నొక్కేద్దు. నేను అక్కడికి వెళ్ళి నిలబడతాను, మీరు సెట్ చేసి వచ్చేయండి.
సరే, ఓకే.
ఓకే, అర్థమైంది కదూ? అదే
ఫోకస్ అయిన తర్వాత ఇది మీ పక్కన నా కూడా కొంచెం చోటు ఇవ్వండి. రెడీ, ఇదే కదా?
అదే.
ఓకేనా? ఓకే.
వెళ్ళకముందు వచ్చేయండి,
ఇదేమిటండి వెళ్ళిపోతుంది?
వెళ్ళకముందు వచ్చేయండి, వెళ్ళకముందు వచ్చేయండి.
ఇది
రమ్మంటుంటే మా రంగారు, మా నాన్నని రక్షించండి.
ఒరే బాలు, పాప వదిలేరా, తట్టుకోలేడు.
ఏమిటయ్యా వదిలేయడం? పెదవ దయాదాక్షిణ్యాలు మీరును. ఇది నా ఇల్లు, నా అత్తే. అడగడానికి వస్తే పెదవ డాన్సులు, పెదవ మాటలు.
బాలు వదిలేరా బాలు.
అమ్మా,
చావండి చావండి.
ఏమండి, వెళ్ళకండి.
రే బాలిగా, నువ్వేనా ఆపరా బెట్టవా?
బాలుగారు ఉండేది పైనేనండి.
అవునండి. మీరండి?
నా పేరు మాధవి అండి.
మీరేనా? నానా బాలకృష్ణ, రండి రండి.
నేను కదలను, నేను కదలనంతే.
రే బాలు, మాధవ్ గారు వస్తున్నారా?
ఎవరొస్తే నాకేమయ్యా, నేనేం భయపడను. అమ్మా, నా పాదం, నా కాలు,
రండి.
రండి రండి.
అమ్మ అమ్మ అమ్మ, ఒరే ఒరే, నా కాలు.
ఒంటి కాలు అంటే ఇదే.
ఈయనండి మా బాబాయ్ అండి.
నా కాలు.
పాపం ఈ వయసులో బాలు దగ్గర డాన్స్ నేర్చుకోవాలి మహా ఇది.
ఒరేయ్ అమ్మ,
పూర్తిగా నేర్చుకున్న తర్వాత దన్నాం. మొదటి పాఠం బాగా నేర్చుకో. ఇదిగో ప్రాక్టీస్ చేయించరా.
అవును బాబాయ్, బ్రహ్మాండమైన డాన్సర్ అయిపోతావు.
అమ్మా, ఇది డాన్స్ కాదు, నా బొంద కాదు. వీళ్ళు
ఇది డాన్స్ కాదు, గంతులే. ఒక్క నెల రోజులు ఓపిక పట్టు, పూర్తిగా వచ్చేస్తుంది.
పూర్తిగా వచ్చేస్తుందా? తుప్తాగా బాకీ లేకుండా.
నెల రోజుల్లో ఎలా వస్తుందండి? నూరో వంతు కూడా రాదు.
అస్సలు సత్యం చెప్పారు.
అమ్మా అమ్మా అమ్మా, ఒరే ఇలా అయితే నా ప్రాణాలు పోతారు.
కళ కోసం ప్రాణాలైనా ఇస్తానంటాడు మా బాబాయ్.
పాపం,
ఇంత శ్రమ తీసుకుని రావాలా? అడ్రస్ అడిగితే మీరు పోస్ట్లో పంపుతారేమో అనుకున్నాను.
ఒకే ఊళ్ళో ఉండేవాళ్ళం కదా, పోస్ట్ చేయడం ఎందుకని.
అయితే మీరు మీ కెమెరాలో కూడా రాకపోతే ఇదేదో శాపం అండి. ఏమండి? Thank you.
Balu dancer,
Balu Balu dancer dancer ball ball for the art for the art for the Balu Balu dancer dancer for the art for the art for the art Balu dancer for the art.
Balu dancer, born for the art. Balu dancer, born for the art. Balu dancer, born for the art.
నాట్యం అంటే ఇంతగా ఆరాధించే మనిషి నేను ఎక్కడా చూడలేదు అంకుల్. డాన్స్ అంటే అన్నీ మర్చిపోతాడు. So devoted, so religious. మీరొక్కసారి అతని డాన్స్ చూడాలి.
ఎందుకమ్మా, కళ్ళకు కట్టినట్టు రాశావు కదా, చూసినట్టే. గుడ్ లయ జ్ఞాన, గుడ్ భావజ్ఞాన, very good foot work, it must be fine.
అందుకే అతని చేత ఆల్ ఇండియా డాన్స్ ఫెస్టివల్లో పర్ఫార్మెన్స్ ఇప్పించాలి. ఈసారి ఢిల్లీలో అన్నారు కదా అంకుల్?
అవునమ్మా, a good occasion, very good opportunity, it be fine. ఆ selection committee chairman doctor Divakar రా, మన పట్వర్ధన్ సెకండ్ సన్. GMH లో నా దగ్గర అసిస్టెంట్ గా చేశాడు. A good art lover, very good gentleman, fine person.
అయితే ఇంకే, బాలు ప్రోగ్రామ్ తప్పకుండా ఇంక్లూడ్ చేయండి అంకుల్.
అలాగేనమ్మా, very fine also.
Then it will be good, very good. మీకు జ్యూస్ తీసుకొస్తానన్నా.
ఎవర్రా కుర్రాడు?
ఏమూరా తెలియదు, మొన్న పెళ్లికొచ్చినప్పుడు పరిచయం అయినట్టున్నాడు.
మాధవిలో మునుపటి కంటే చాలా మార్పు కనిపిస్తోందిరా. చాలా సంతోషంగా ఉత్సాహంగా కనిపిస్తుంది. It's a good change, very good improvement.
అందుకే అది హాబీగా ఫోటోలు తీసుకున్నా వ్యాసాలు రాసుకున్నా నేనేమీ కాదంటం లేదు. కానీ ఈ కుర్రాడు, ఈ పరిచయాలు.
ఈ విధంగా అయినా మాధవి తన గతాన్ని మర్చిపోగలిగితే చాలురా. It's good, very good, it's fine for her.
అవును, ప్రతి సంవత్సరం all India music festivals, dance festivals జరుగుతాయంటారు. అంత గొప్పగా ఉంటాయా?
మరి చాలా విశేషం కదండి. ఎక్కడెక్కడి నుంచో కళాకారులు, వివిధ దేశాల రాయబారులు, ప్రత్యేక ఆహ్వానితులు, ఒక్కొక్కసారి ప్రైమ్ మినిస్టర్ కూడా ఉండండి.
Thank you.
అంతమంది పెద్దవాళ్ళు ఎదుట తోటి కళాకారుల సమక్షంలో పర్ఫార్మెన్స్ ఇవ్వటం అంటే జాతకంలో రాసి పెట్టి ఉండాలండి. అసలు మన బోటి వాళ్ళని ఆలోచించడమే కష్టం.
పోనీ ఎప్పుడైనా ఆ ఫెస్టివల్ చూడటానికైనా వెళ్ళారా? Thank you.
ఎక్కడండి, ఎప్పుడో ఒకసారి చాలా కష్టపడి మా గురుగారి దగ్గర నుంచి ఒక్క ఇన్విటేషన్ సంపాదిస్తే సరిగ్గా వెళ్ళే టైంకి మా దగ్గర రాక ఉండాలండి.
ఈసారి జరిగే ఫెస్టివల్కి నా దగ్గర కొన్ని ఇన్విటేషన్స్ ఉన్నాయి, వెళుదురుగాలండి.
మీ దగ్గర ఇన్విటేషన్ ఉందా? ఆల్ ఇండియా డాన్స్ ఇదే ఇనాగరల్ డాన్స్ యామిని కృష్ణమూర్తి మోయ్, Odissi dance recital by Sonal Mansingh. Oh మరి Mohiniyattam recital by Geetha Nair.
అంత గొప్పవాడండి
Kathak dance recital by Gopikrishna. ఈసారి అందరూ పెద్దవాళ్ళేనండి. Classical dance recital by Balakrishna.
ఈయన కూడా చాలా పెద్ద డాన్సరే. ఎవడు చిన్నపిల్లలాగా.
కంగ్రాచులేషన్స్ బాలు గారు, చాలా బాగా.
ఏంటండి?
కొంచెం ఉండండి ప్లీజ్, కొంచెం
ఓకే ఓకే, ఎలాగ సంతకాలంటే ఎలాగ ఇస్తానండి? ఆటోగ్రాఫ్
బాలు గారు, బాలు గారు జాగ్రత్త.
సంతకాలు ఇవ్వండి ఇవ్వండి. ఉండండి మాధవ్ గారు, లేడీ డ్రెస్ చేంజ్ చేస్తారు. వదలండి అయ్యా, వదలయ్యా. లేడీ వస్తున్నారు కదా, రండి. ఏమైంది? వెళ్ళండి వెళ్ళండి. ఏంటయ్యా dress dress? Sorry,
ఆహా,
Madhav గారు, మాధవ్ గారు, మాధవ్ గారు,
ఏ రఘు, జస్ట్ మినిట్. రేపు ప్రయాణం కదా, లోపల బట్టలు సర్దుకుంటోంది.
మాధవ్ గారు
ఓహ్, బాలు వాళ్ళ అమ్మగారు వచ్చేసారా?
వచ్చే పరిస్థితుల్లో లేరండి. ఆవిడ ఒంట్లో ఏం బాగోలేదు.
అంటే సో సారీ. పాపం వాళ్ళ అమ్మగారి కోసం కొత్త బట్టలు కూడా కొన్నాడు. ఆ పట్టు చీర కట్టుకుని తన ఎదురుగా కూర్చోవాలని, ఆ మహాజనం ముందు తను డాన్స్ చేస్తుంటే సో సాడ్. I think ఈ ట్రిప్ క్యాన్సిల్ చేస్తేనే మంచిదేమో.
కాదండి, ఇంతటి అవకాశాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ దొరుకుతుందా? వాళ్ళ అమ్మగారు ఆశ కూడా వాడు పైకి రావాలని, నలుగురు వాడిని గుర్తించాలని. మనమే ఎలాగో సర్ది చెప్పి వాడిని తీసుకెళ్ళాలి.
going to Delhi.
ఏరా సర్దేసుకున్నావా?
రండి. అమ్మ ఎదురా కిందుందా?
రండి మాధవ్ గారు, వాడు సర్దేసుకున్నట్టున్నాడు. నేను 10 నిమిషాల్లో రెడీ అయిపోతాను, బయలుదేరదాం.
అమ్మా అమ్మా రా, అమ్మ రాలేదా?
రాలేదురా.
ఏ
ఏమంటే ఎప్పుడో చాలా రోజుల కిందట ఓ పెళ్లి ఒప్పుకుందట, తను రాలేను, మనల్ని వెళ్ళమంది. బయలుదేరు బయలుదేరు.
తనేమో పెళ్ళికి వెళ్తుంది, మనమేమో పేరంటానికి వెళ్దాం. ఏమండి ఏమండి, మీరు ఎంత కష్టపడి నాకు ఈ అవకాశం ఇప్పించారు. ఒకవేళ మా అమ్మ భయపడి గణపతి బాబాయ్కి చెప్పలేకపోయిందే అనుకోండి, వీడు చెప్పద్దండి బదవా, చెప్పి తీసుకురావద్దు.
నిజమేననుకోండి, పాపం ఆవిడ పరిస్థితి.
ఏమీ లేదండి, అసలు నేనే వెళ్ళి ఉంటే రెక్కలు కట్టుకుని నాతో పాటు వచ్చేసేది. వీడు ఒరే సామాన్ తీసుకుని మాధవ్ గారితో వచ్చేసాయి, నేను వెళ్ళి సరాసరి అమ్మని తీసుకుని వచ్చేస్తాను.
బాలు, నా మాట వినరా, నువ్వు వెళ్ళటం అనవసరం.
నాకు అవసరం రా, అమ్మలంటే ప్రోగ్రామ్ జరగదు.
ఆవిడ రాదు, రాలేదురా, ఆవిడ ఒంట్లో బాగాలేదు.
ఏ అమ్మా మా మా నే బాలును బాబాయ్.
ఏమిట్రా ఇది? చెప్పాను కదా బాబాయ్, ఢిల్లీలో వాడి ప్రోగ్రామ్ ఉందని, ఆ ఇన్విటేషన్.
మా All India Dance Festival, New Delhi. నీకోసం పట్టు చీర కూడా కొన్నాను మా. మా నువ్వు ముందర కూర్చుని చూస్తుంటే ఇది నేను నేను బాలకృష్ణ.
తకిట తకిట ధిమి నాట్యం, తకిట తకిట ధిమి లాస్యం, నమక చమక సహజం నట ప్రకృతి పాదజం, నర్తనమే శివ కవచం నటరాజ పాద సుమరజం. ధిరనన ధిరనన ధిర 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 ధిరనాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము.
అభినయ వేదము సభకనువాదము పలుకు పరమ పదము.
తీరా.
ఇంకొంచెం వెనక్కెళ్ళు.
ఇంకెక్కడికిరా ఏట్లోకి?
ఇంత దగ్గరైతే ఒక కాలో చేయబడుతుంది, కుంటివాడు అనుకుంటారు. కొంచెం వెనక్కెళ్ళు.
నువ్వు పుట్టోలాగేలోపు నీళ్లలో కొట్టుకుపోయేటట్టున్నాను రా.
మాట్లాడుకో, కదిలితే సరిగా పడవు.
సముద్రంలో నుంచి ఫోటోలేంట్రా? అమ్మో, ఏ పోలవరంలోనో తీయించుకోవాలి కానీ.
అక్కడే బుర్రుండాలి. ఇట్టా సముద్రంలో నించినట్టు తీయించుకున్నావు అనుకో, ఏ బొంబాయిలోనో గోవాలోనో తీయించుకున్నట్టు చెప్పేయచ్చు.
ఈ తర్వాత ముందు ఫోటో తీరా.
నమస్తే సార్.
చక్రి, ఈ ఊరు ఎప్పుడొచ్చా? అలలు వచ్చేస్తున్నాయిరా, కొట్టుకుపోతానేమో.
ఏం కొట్టుపో, మా తాతయ్య సార్ ఒకటే భయం సార్. అక్కడ ఎన్నాళ్ళు పనిచేసినా అసలు లాభం లేదు సార్. అందుకనే ఈ ఊరొచ్చి మా మామయ్య చేత ఫోటో స్టూడియో పెట్టిద్దామని వచ్చేసాను. ఇప్పుడు పర్వాలేదు సార్, కొత్త కెమెరా. మీరు ఎలా ఉన్నారు సార్?
ఉన్నానులే, నువ్వు ఫోటో తీ.
తాతయ్య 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 ఉండు, ఫోటో తీస్తాను.
నాకొద్దురా, నాకొద్దు, నాకొద్దురా, నాకొద్దు.
ఉండు ఉండు, నేను నిజంగా ఫోటో తీస్తాను. ఆగు తాతయ్య, తాతయ్య.
ఏమిటి మీలో మీరే నవ్వుకుంటున్నారు?
కష్టాలు సుఖాలు పూర్తిగా అర్థం చేసుకోలేని ఆ కుర్రాడి వయసుకు మనం కూడా వెనక్కి వెళ్ళిపోతే ఎంత బాగుంటుందా అని.
ఇదివరకు మీరు కూడా అలా వెనక్కి వెళ్ళిపోయారటగా వారానికి 2-3 సార్లు.
ఎవరు చెప్పారు?
మీరు చెప్పకపోయినా నాకు తెలుసులేండి. మీ ఫ్రెండ్ రఘు గారు మీ కృష్ణలీలన్నీ చెప్పారు.
ఏడ్చారు. వాడి మాటలేం లెక్క చేయకండి.
పోనీ పాటలైనా లెక్క చేయొచ్చా?
పాటల్లో మాటలు మాత్రమే, కానీ వాడు పాడుతుంటే మనం లెక్క చేయకూడదండోయ్. అంత మంచి స్వరం, అంతకు మించిన రాగం.
అలా నాకేమనిపించలేదే మొన్న ఆయన పాట విన్నప్పుడు.
ఏ పాట
అదే వచ్చేవారం రేడియోలో వస్తుంది, మౌనమేలనోయ్.
ఎలా పాడి వినిపించాడు?
అదే మౌనమేలనోయి ఈ మరపురాని రేయి ఎదలో వెన్నెలా వెలిగే కన్నులా తారా తారాడి హాయిలో. Something like this అనుకుంటా.
నిజం చెప్పండి, పాడా ఇలా పాడి వినిపించింది?
ఏ నమ్మకం లేదా?
మీరే కదూ ఆ మాటలకి ఇలా రాగం కట్టింది.
మీరు మనస్ఫూర్తిగా బాగుంది అంటే అబద్ధం చెప్పను.
మీరు అబద్ధం చెప్పనక్కర్లేదు. Please, you great.
సరే, మీ అభిప్రాయం ప్రకారం నేను పాడటంలో గ్రేట్, నా అభిప్రాయం ప్రకారం రఘు గారు రాయటంలో గ్రేట్, మా అందరి అభిప్రాయం ప్రకారం మీరు డ్యాన్స్లో గ్రేట్. ఈ ముగ్గురు గ్రేట్లు కలిసి ఆల్ ఇండియా టూర్ చేసి పర్ఫార్మెన్సెస్ ఇస్తే బాగుంటుంది కదా. అలాంటిది ఏదైనా ఆలోచించకూడదు?
ఆలోచనలు ఉంటే మాత్రం చాలదండి, అవి అమలు జరగటానికి అవకాశాలు రావద్దు.
Where there is a will there is a way. పట్టుదలుంటే పట్టుకో అదే దొరుకుతుంది. అసలు మీ ప్రతిభ మీకు తెలియదు బాలుగారు. నన్ను మీ పక్కన సెక్రటరీగా వేసుకోండి, అప్పుడు చూడండి మీ కీర్తి ప్రతిష్టలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పాకిపోతాయో.
మీరెప్పుడు నా పక్కనే ఉంటారా?
Oh sure, why not, I will be always with you.
నిజంగా?
ప్రామిస్.
అయితే ప్లీజ్ కార్ కాస్త ఆపమంది.
ఎందుకు? ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
లేదండి, ఇక్కడ చిన్న పని ఉంది, ఆపండి ప్లీజ్.
ఓ డ్రైవర్, కొంచెం కారు ఆపు.
Thank you. అరే ఉంటాను.
బాయ్.